కుంభరాశి వారికి ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా కుంభరాశి పురుషులకు ఇది బాగా వర్తిస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఈ కుంభరాశి వారికి చాలా సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అందులో ఒక సమస్య అనేది ఈ నాలుగు రోజుల్లో మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ముఖ్యంగా ఒక సమస్య అనేది మిమ్మల్ని చాలా బాగా వేధిస్తూ ఉంటుంది. ఆ సమస్యకి ఈ నాలుగు రోజుల్లో మీకు ఫుల్ స్టాప్ అనేది పడుతుంది. ఆ సమస్య అనేది కూడా కుంభరాశి వారు వారు స్వయంగా చేసుకున్నది. వారు తెలిసి తెలియక చేసుకున్న ఆ పొరపాటు వల్లే వారు చాలా ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమస్యను గనక మీరు పరిష్కరించుకోకపోతే ఇది మరింత పెద్దదవుతుంది. ఒక ఆడ మనిషి వల్ల మీకు ఆ సమస్య అనేది వెంటపడుతూ ఉంటుంది. అది కూడా మీరు ఇష్టంగా చేశారో, తెలిసి తెలియకుండా చేశారో, లేదా పూర్తిగా ఇష్టంగానే చేశారో కానీ ఆ సమస్య అనేది ఈరోజు మీకు చాలా పెద్ద సమస్య అనేది ఎదురవుతుంది. ఆ తప్పు అనేది మీకు గట్టి సమస్యగా ఎదురవబోతుంది. ముఖ్యంగా కుంభరాశి పురుషులు కృష్ణ స్వరూపులు అని చెప్పుకోవచ్చు. ఇది అందరికీ వర్తించదు, కానీ కొంతమందికి మాత్రం వర్తిస్తుందండి. కొంతమందికి మాత్రం వర్తిస్తుందండి. ఈ కుంభరాశి పురుషులు కృష్ణుడి యొక్క స్వభావానికి చాలా దగ్గరగా ఉంటారు. ఎక్కువగా మనం గమనించుకున్నట్లయితే కుంభరాశి పురుషుల్లో ఒక స్త్రీ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చాలా తక్కువ మందికి మాత్రమే ఉండకపోవచ్చు, కానీ చాలా మందిని మనం గమనించుకున్నట్లయితే వందకి తొంభై మంది కుంభరాశి పురుషులకైతే ఖచ్చితంగా వారి జీవితంలో ఒక స్త్రీ అనేది ఉంటుంది. వారికి వివాహం అయినా అవ్వకపోయినా, వారికి భార్య ఉన్నా సరే, వారికి భార్యతో ఏ విధంగా అయితే ఒక అనుబంధం అనేది ఉంటుందో అదే విధానంగా వారి జీవితంలో ఒక స్త్రీ కూడా ఉంటుంది. అది వారు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ స్త్రీతో అయితే వీరికి అనుబంధం అనేది ఉంటుంది. మొదట ఈ కుంభరాశి పురుషులు ఏముందిలే అని చెప్పి మాట్లాడినా చేసినా కూడా వారికి తెలియకుండానే నిదానంగా వారితో మాట్లాడకుండా ఉండలేని పరిస్థితికి వీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ స్త్రీ చూపించే ప్రేమ అనురాగం వల్ల కావచ్చు, వేరే ఇతర కారణాలు ఏవైనా ఉండవచ్చు, కానీ వారి జీవితంలో ఖచ్చితంగా ఒక స్త్రీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి పురుషులు జీవితాంతం కూడా ఆ స్త్రీతో కంటిన్యూ అవుతూ ఉంటారు. కొంతమంది మధ్యలోనే బ్రేక్ అయిపోతూ ఉంటారు, కానీ చాలా వరకు కంటిన్యూ అవుతూ ఉంటారు జీవితాంతం కూడా. అయితే ఈ కుంభరాశి వారు మంచితనానికి మారుపేరు అని చెప్పవచ్చు. వీరి యొక్క మంచితనమే వీరికి సమస్యలు రావడానికి కారణమని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారు చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వారు, చాలా నిజాయితీ పరులు. వీరికి ఉండేటువంటి చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి జీవితాంతం కూడా ఎంతో కష్టపడుతూ కృషి చేస్తూ ఉంటారు. కుటుంబానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తూ ఉంటారు. వీరి యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, ఎవరైనా సరే సమస్యల్లో ఉంటే వీరు అస్సలు తట్టుకోలేరు. వీరికి చేతనైన సాయం చేస్తూ ఉంటారు. అదే తెలియకుండా కొన్నిసార్లు వీరిని ఇబ్బందులు పాలు చేస్తుంది అని చెప్పవచ్చు. మంచికి పోతే చెడు ఎదురైంది అన్నట్లుగా వీరికి జరుగుతూ ఉంటుంది. వీరు ఎవరైనా సరే ప్రేమిస్తే ఆ చేయని వారు జీవితాంతం కూడా విడిచిపెట్టరు. వీరు నమ్మకానికి ప్రతిరూపంగా చెప్పవచ్చు.
ఈ కుంభరాశి వారి ప్రేమను ఎవరైతే పొందుతారో వారు నిజంగా అదృష్టవంతులని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీ జీవితంలో స్నేహితుల రూపంలో ఉన్న, భర్త రూపంలో ఉన్న, బంధువుల రూపంలో ఉన్న, ఇలా ఏ రూపంలో ఉన్నా సరే వారి యొక్క ప్రేమ అనేది చాలా నిజాయితీతో కూడుకుని ఉంటుంది. వారి జీవితాంతం కూడా ఎటువంటి నిస్వార్థం లేని ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఎదుటివారు మోసం చేస్తే ఏం చెయ్యాలి అనేది కూడా వీరికి బాగా తెలుసు. కానీ వీరు ఎవరినైనా సరే ఒక్కసారి నమ్మితే వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు. అంతటి ఆ విధంగా అంతటి ప్రేమని చూపిస్తారు. అంత నమ్మకంగా ఉంటారు వీరు. ఆ స్త్రీ వల్ల వీరి జీవితంలో రాబోయేటువంటి మార్పు ఏమిటి, ఆ స్త్రీ ఎవరు అనేది మనం తెలుసుకోవడానికంటే ముందుగా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే లైక్ చేయండి. ఇది మరికొంతమంది కుంభరాశి మిత్రులకి చేరుతుంది. అయితే ఈ కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. దీనికి శని అధిపతి. వీరికి ప్రస్తుతం ఏలినాటి శని అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడైనా సరే మనకి ఏలినాటి శని జరుగుతూ ఉందంటే మన జీవితంలో చాలా కష్టాలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంతేకాదు కొన్ని విషయాల్లో మనకి మంచి కూడా చేస్తూ ఉంటాడు ఈ శని. ఈ శని ప్రభావం అనేది ముఖ్యంగా ఈ నాలుగు రోజులు వీరి మీద ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఎంత కష్టం వచ్చినా సరే కుంగిపోరు. ఎంతటి ఒడిదుడుకులైనా సరే వారు చక్కగా సరిదిద్దుకోగలుగుతారు. వీరికి ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదు. వీరి దగ్గర ధనం లేకపోయినా సరే వారికి వచ్చిన సమస్యని బట్టి వారికి వీరి వద్ద ధనం లేకపోయినా సరే వారు సమస్యల్లో ఉన్నారు అంటే వారి చుట్టుపక్కల వారు, తోబుట్టువులో, బంధువులో, మిత్రులో ఎవరో ఒకరి ద్వారా వీరికి సాయం అనేది అందుతుంది. కాబట్టి ధనానికి వీరికి ఎప్పటికీ కూడా లోటు అనేది ఉండదు. అంతే కదండి, ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు, చాలా పొడవుగా ఉంటారు, వీరు చాలా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. కాబట్టి కృష్ణ స్వభావానికి వీరు ఏమాత్రం కూడా తీసిపోరని చెప్పుకోవచ్చు. శ్రీకృష్ణుడి జీవితంలో ఏ విధంగా అయితే పదహారు వేల మంది గోపికలు ఉంటారో ఈ కుంభరాశి పురుషుల జీవితంలో కూడా అంతే. వారి మనసుకు నచ్చినటువంటి స్త్రీలతో ఒక ప్రత్యేకమైన అనుబంధం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారు వారి జీవితంలో ఒక స్త్రీతో చాలా బలమైనటువంటి బంధాన్ని ఏర్పరచుకుంటారు. అది ఎవ్వరు కూడా విడదీయలేరన్నమాట. ఆ స్త్రీని వీరు చాలా బాగా నమ్ముతారు. మానసికంగా వారి మీద ప్రేమ అనేది పెంచుకుంటారు. అయితే వీరు వారి యొక్క కుటుంబాన్ని చూసుకుంటారు. వారి భార్యకి ఏమాత్రం కూడా అన్యాయం చేయరు. ఇటు భార్యని చూసుకుంటారు, మరోవైపు ఆ స్త్రీని చూసుకుంటారు. ఆ స్త్రీ అనేది వీరి జీవితంలో ఒక బలహీనతగా మారుతుంది. అయితే వీరు భార్యని ఎలా చూస్తారో ఆ స్త్రీని కూడా అలానే చూస్తారు. వీరు నమ్మితే ప్రాణాలనే ఇస్తారు. తెలిసిన వాళ్ళైతే, వీరి గురించి తెలుసుకున్న వాళ్ళైతే షాక్ అవుతారు. వీరిలో ఉండే మరో కోణం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది. కొంతమంది బయటపడుతుంది, కొంతమంది బయటపడదు, అంతే. ఈ భూమి మీద తప్పు చేయని వారంటూ ఎవ్వరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో ఎప్పుడొకప్పుడు తప్పు చేసే ఉంటారు. అదే విధానంగా కుంభరాశి వారు ఈ విషయంలో తప్పు చేస్తున్నారు. ఇది తప్పు అని తెలిసినా వారు సరిదిద్దుకోలేరు. ఎందుకంటే అంతటి అమితమైనటువంటి ప్రేమను వారి మీద పెంచుకుంటారు కాబట్టి. అయితే ఈ కుంభరాశి వారికి అబద్ధం చెప్పడం అనేది అస్సలు చేత కాదు. కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రోజున వీరి గురించి అందరికీ కూడా నిజాలనేవి తెలుస్తాయి. ముఖ్యంగా కుంభరాశి పురుషుల యొక్క భార్యలకు ఈ పాటికే ఈ విషయాలన్నీ కూడా తెలిసే ఉండొచ్చు. వారి జీవితాల్లో గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. ఏ స్త్రీ అయినా సరే తమ భర్త జీవితంలో ఇంకొక ఆమెడ ఉంది అంటే వారు అస్సలు తట్టుకోలేరు. అయినా ఈ కుంభరాశి వారు కావాలని ఈ తప్పు అనేది అస్సలు వీరు చేయరు. వీరి జాతక ప్రభావం వలన, వీరికి ఉన్నటువంటి దోషం వలన ఈ విధంగా జరుగుతుంది. ఈ కుంభరాశి వారు వారి జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా సరే, వారి జీవితంలో ఇంకొక స్త్రీ ఉన్నా సరే వారి భార్యని మాత్రం ఎప్పుడూ కూడా అపురూపంగానే చూసుకుంటారు. భార్య అంటే అంతటి ప్రేమ వీరికి. కానీ వీరి జీవితంలో ఇదంతా కూడా పెళ్లికి ముందే జరిగి ఉంటే ఆ అమ్మాయినే వీరు వివాహం చేసుకుంటారు కాబట్టి అదంతా కూడా సరిపోతుంది. కానీ వీరికి చాలా వరకు కూడా వివాహం జరిగిన తర్వాత ఇటువంటి స్త్రీతో బంధం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి పురుషుల భార్యలకు కూడా ఇదంతా కూడా తెలిస్తే నిజంగా చాలా బాధగానే ఉంటుంది. ఇదంతా కూడా విని వారు తట్టుకోలేకపోవచ్చు. కానీ కుంభరాశి వారు ఇదంతా కూడా కావాలని ఏమీ చేయరు. వారి యొక్క గ్రహాల ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. కావాలని చేస్తే తప్పు, కానీ వారి యొక్క తలరాతలో అలా ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తాం. అయినా అయినా మనం అనుకున్నట్టుగానే మన జీవితం ఎలా ఉంటుంది, తలరాతలో ఎలా రాస్తే అలా ఉంటుంది. ఇవి తెలిసి కూడా వారి భార్యలు అర్థం చేసుకుని సర్దుకుపోయేవారు ఉన్నారు, సంతోషంగా ఉండేవారు ఉన్నారు. అయితే ఇలా అందరి జీవితాల్లోనూ జరుగుతుందని కాదండి, కొంతమంది జీవితాల్లో అయితే ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. అయితే ఈ నాలుగు రోజుల్లో కూడా వీరి జీవితంలో ఒక మంచి అనేది జరగబోతుంది. అది వారి భార్య అయి ఉండొచ్చు లేదా పరాయి స్త్రీ అయి ఉండవచ్చు. కానీ ఒక స్త్రీ వల్ల మాత్రం కుంభరాశి వారి జీవితంలో పెను మార్పు అనేది చోటు చేసుకుంటుంది. అది వీరి జీవితాలను తలకిందులుగా మారుస్తుందేమో, మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో అని అస్సలు భయపడకండి. అది వారి జీవితాలకి మంచి జరుగుతుంది. అనుకోని విధంగా వీరికి డబ్బు అనేది వస్తుంది. వారు ఆ డబ్బుని సద్వినియోగం చేసుకుని వీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే వీరి జీవితంలో తిరుగుండదు. ఇక ఎప్పుడు కూడా వీరికి డబ్బు అనేదానికి కొరత అనేది అస్సలు ఉండదు. అయితే ఆ డబ్బు అనేది ఏ రూపంలో వస్తుంది అనేది చెప్పలేం, కానీ ఈ నాలుగు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా వారికి వస్తుంది. ఈ వచ్చిన సమయాన్నే, ఈ ఉన్న సమయాన్నే వీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ నుంచి కూడా ఈ కుంభరాశి వారి తలరాత మారుతుంది అని చెప్పుకోవచ్చు. వీరు చిన్న వయసు నుంచి పడ్డ సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని యొక్క ప్రభావం వల్ల వీరికి ఉండేటువంటి సమస్యలు కావచ్చు, శని యొక్క ప్రభావం వల్ల వీరికి వచ్చిన సమస్యలన్నీ కూడా పోతాయి. ఇక్కడి నుంచి కూడా వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇది కూడా శని యొక్క ప్రభావంతోనే జరుగుతుంది. ఈ సమయంలో వ్యాపారం మొదలుపెట్టినట్లయితే ఈ కుంభరాశి వారికి నిజంగా చాలా మేలు అనేది జరుగుతుంది. జీవితంలో ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది వీరికి ఉండదు. ఇదండి మరి ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో వచ్చేటువంటి పెను మార్పు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది కుంభరాశి మిత్రులకి షేర్ చేయండి. అయితే ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీ అందరికీ కూడా రీచ్ అవుతూ ఉంటాయి.